ప్రభుత్వ విద్యాలయాల్లో ఆహారం వికటించి విద్యార్థులు ఆసుపత్రుల పాలవుతున్నా అధికారుల్లో చలనం రావట్లేదు. నారాయణపేట జిల్లా మాగనూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరిగిన ఘటన ఇందుకు నిదర్శనంగా నిలుస్తోంది. విషాహారం ఘటనలో వంట ఏజెన్సీని రద్దు చేసి ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్పై చర్యలు తీసుకున్నా మరుసటి రోజు మధ్యాహ్న భోజనంలోనూ మళ్లీ పురుగులు రావడం అధికారుల నిర్లక్ష్యానికి అద్దం పడుతోంది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఈ తరహా ఘటనలు పదే పదే పునరావృతం కావడం ఆందోళన కలిగిస్తోంది.
ప్రభుత్వ పాఠశాలలు, కేజీబీవీలు, సంక్షేమ హాస్టళ్లు, గురుకులాలు ఇలా ఎక్కడ ఆహారం వికటించి విద్యార్థులు ఆస్పత్రుల పాలైనా అధికారుల తీరు మారట్లేదు. అప్పటికప్పుడు తనిఖీలు చేయడం, బాధ్యులపై చర్యలు తీసుకోవడం, ఆ తర్వాత పట్టించుకోకపోవడం షరామామూలైపోయింది. నారాయణపేట జిల్లా మాగనూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరిగిన ఘటనే ఇందుకు ఉదాహరణగా నిలుస్తోంది. బుధవారం మాగనూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి 50 మందికి పైగా విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వారిలో 15 మందిని మహబూబ్ నగర్ జనరల్ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేసిన సర్కారు వంట ఏజెన్సీని రద్దు చేసి ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్, ఎంఈఓపై సస్పెన్షన్ వేటు వేసింది. మరుసటి రోజు స్వయంగా జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ పాఠశాలకు వెళ్లి విచారించి తగు సూచనలిచ్చి వెళ్లారు. అయినా మధ్యాహ్నం భోజనంలో మళ్లీ పురుగులు రావడంతో విద్యార్థులు తినకుండా పడేశారు.
టైం టైం అయిపోయింది, టైం అయిపోయింది అంటారు శరీరం అంటే. సార్ పురుగులుగా సార్, పురుగులు సార్ అన్నంలో.
కడిగినప్పుడు పోతుంది. 2 సార్లు కడిగితే పోతుందమ్మా.
అవి వైట్ పురుగు సార్, పోదు.
బయట పోదు, తెల్ల పురుగు సార్, అది తెల్లగొని పురుగు.
తెల్ల పురుగు సార్.
విన్నారుగా అధికారి మాటలు. బియ్యంలో పురుగులున్నాయి సారంటే 2 సార్లు కడగండి పోతాయంటూ వండించిన పరిస్థితి.
టైం టైం అయిపోయింది, టైం అయిపోయింది అంటారు శరీరం అంటే. సార్ పురుగులుగా సార్, పురుగులు సార్ అన్నంలో.
కడిగినప్పుడు పోతుంది. 2 సార్లు కడిగితే పోతుందమ్మా.
అవి వైట్ పురుగు సార్, పోదు.
బయట పోదు, తెల్ల పురుగు సార్, అది తెల్లగొని పురుగు.
తెల్ల పురుగు సార్.
కలెక్టర్ తనిఖీ చేసినా, బాధ్యులపై సస్పెన్షన్ వేటు వేసినా విద్యార్థులకు నాణ్యత లేని భోజనమే అందింది. పురుగులున్నాయని తెలిసినా మళ్లీ అవే బియ్యాన్ని వండించడంతో విద్యార్థులు ఆగ్రహానికి గురై ధర్నాకు దిగారు.
ఇప్పుడు ఇంకా వండిస్తాం కావాలంటే.
వచ్చిన
ఇప్పుడు మేము రేపటి నుంచి కొత్త బియ్యం తెస్తున్నాము. ఈరోజు తెచ్చి వండి మనం మెయింటెనెన్స్ చేస్తున్నాము. అందుకని రేపు మనం మార్చేస్తాం. ఓకేనా? మళ్ళీ వండిస్తాం. ఇప్పుడు వేరే రైస్ తెస్తాము, రేపు వేరే రైస్ మార్చేస్తాం. రేపటి నుంచి జరగదు.
ఘటనకు బాధ్యుల్ని చేస్తూ ఎంఈఓను సస్పెండ్ చేసినట్లు జిల్లా అదనపు కలెక్టర్ వెల్లడించారు. పురుగుల బియ్యాన్ని రెండుసార్లు కడగమన్న ఉన్నతాధికారికి మాత్రం నోటీసులే ఇచ్చారు.
టైం అయిపోయింది, టైం అయిపోయింది అంటారు శరీరం అంటే. సార్, పురుగులుగా సార్, పురుగులు సార్ అన్నంలో.
కడిగినప్పుడు పోతుంది. రెండు సార్లు కడిగితే పోతుందమ్మా.
అవి వైట్ పురుగు సార్, పోదు.
బయట పోదు, తెల్ల పురుగు సార్ అది.
తెల్ల పురుగు సార్.
తెల్లగా పురుగు.
మళ్ళీ పాత కన్సైన్మెంట్ని అట్లనే వాడి కొంత పురుగులు రైస్లో కనిపిస్తుంది అని తెలిసిన తర్వాత డిఓని, మన జిల్లా DO గారిని సస్పెండ్ చేయడం జరిగింది అండ్ పెండింగ్ ఎంక్వైరీ. తర్వాత దీంతో పాటు ఇక్కడ ఉన్న సిబ్బంది ఎవరైతే who are dispatched for undertaking this program of distributing rice, వాళ్ళు ఆర్డీఓ కానివ్వండి, ఎంపీడీఓ కానివ్వండి అండ్ ఫుడ్ ఇన్స్పెక్టర్ ముగ్గురికి కూడా షోకాజ్ నోటీసెస్ ఇష్యూ చేయడం జరిగింది. వాళ్ళ రెస్పాన్స్ బట్టి will go ahead, district administration will go ahead and take a stringent action as per rules.
ఈ తరహా ఘటనలు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కొత్తేమీ కాదు. ఒక ఆగస్టులోనే ప్రభుత్వ విద్యాలయాల్లో ఆహారం వికటించిన ఘటనలు కోకొల్లలుగా జరిగాయి. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్లలోని బాలుర మైనారిటీ గురుకుల పాఠశాలలో అల్పాహారం తిన్న 48 మంది అస్వస్థతకు గురయ్యారు. నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి కస్తూరిబా విద్యాలయంలో 30కి పైగా విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. విషయం తెలుసుకున్న కలెక్టర్ బాదావత్ సంతోష్ మరుసటి రోజు పెంట్లవెల్లి కేజీబీవీని సందర్శించి విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. అదే రోజు సాయంత్రం మరో 15 మంది విద్యార్థులు, ముగ్గురు మహిళా ఉపాధ్యాయులు అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చేరారు. నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మోడల్ స్కూల్లో బాలికల వసతి గృహంలో నాసిరకం ఆహారం కారణంగా విద్యార్థినులు అనారోగ్యానికి గురయ్యారు. నారాయణపేట జిల్లా నాచారంలో కస్తూర్బా గాంధీ పాఠశాల విద్యార్థులు నాణ్యత లేని భోజనం పెడుతున్నారని రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు.
ఆగస్టు 13న రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సంక్షేమ హాస్టళ్లలో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. అందులో భాగంగా మహబూబ్నగర్ జిల్లా కోయల్కొండ బీసీ బాలుర హాస్టల్పై దాడులు చేసిన అధికారులు అక్కడి వైఫల్యాలను బయటపెట్టారు. పురుగులు పట్టిన సరుకులు, కుళ్లిపోయిన కూరగాయలు, పండ్లను గుర్తించారు. ఈ ఘటనల్లో బాధ్యులపై చర్యలు తీసుకొని సరుకుల్ని మార్చారు. అయినా ఈ తరహా ఘటనలు ఉమ్మడి జిల్లాలో పునరావృతం అవుతూనే ఉన్నాయి. ప్రభుత్వ విద్యాలయాల్లో పిల్లలు అస్వస్థతకు గురయ్యేందుకు ప్రధాన కారణం నాసిరకం భోజనమే. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు విద్యార్థులకు అందించే భోజనం విషయంలో నిరంతర పర్యవేక్షణపై దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.